హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. చాలామంది పంట పెట్టుబడి సాయం నిధుల కోసం ఎదురు చూస్తున్నారు. అంటే అదే rythu bharosa పథకం ద్వారా రైతుల ఖాతాలలో పంట పెట్టుబడికి ఉపయోగపడే నిధులు అని చెప్పేసి మనం అనుకోవచ్చు. గతంలో ఇవే నిధులు కేసీఆర్ గారు ఐదు వేల రూపాయల చొప్పున ఒక నెల రోజులలోనే సుమారుగా పది నుండి పదిహేను ఎకరాల వాళ్ళకి జమ చేసేది. కానీ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన తర్వాత ఒక్క ఎకరానికే సుమారుగా దాదాపుగా నెలల సమయం పడుతుంది అనేది మనందరికీ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే Telangana రాష్ట్రంలో ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు ఇచ్చారు ఏంటి అనే సమాచారాలు చాలా స్పష్టంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ కొన్ని స్టేట్మెంట్స్ మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. Rythu bharosa ఆలస్యం మన్నించండి అని చెప్పేసి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక స్టేట్మెంట్ని విడుదల చేసిన అప్డేట్ని అయితే చూసుకోవచ్చు. మొన్న నిజామాబాద్లో జరిగిన రైతు మహోత్సవ సభలో మంత్రి తుమ్మల క్షమాపణలు అని చెప్పేసి అప్డేట్ చూసుకోవచ్చు. మార్చి ముప్పై ఒకటిలోగా ఇవ్వలేకపోయాం, మిగిలిన రైతులకి కూడా త్వరలోనే జమ చేస్తాం. మిగిలిన రైతులు అంటే ఎవరు? ఇప్పటివరకు Telangana రాష్ట్రంలో నాలుగు ఎకరాల లోపుకి సంబంధించిన రైతుల ఖాతాలలో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలను ప్రభుత్వం జమ చేసింది. ఇంకా సుమారుగా నాలుగు వేల కోట్ల రూపాయలను రైతుల ఖాతాలలోకి బదిలీ చేసే ప్రక్రియ అలానే పెండింగ్లో ఉన్నది. వీళ్ళందరికీ కూడా జమ చేస్తామని చెప్తుంది. వాస్తవానికి Telangana రాష్ట్రంలో కోటి నలభై ఆరు లక్షల ఎకరాలకి రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల నిధులు అనేవి జమ చేయాలి. కానీ ఇంకా నాలుగు ఎకరాల లోపు వాళ్ళకే ప్రభుత్వం జమ చేసింది. కాబట్టి వీరందరికీ కూడా నిధులు రానున్నాయి. కాబట్టి పది ఎకరాల వాళ్ళకి, పదిహేను ఎకరాల వాళ్ళకి కూడా rythu bharosa రావడానికి అవకాశాలు ఉన్నాయి వీరి స్టేట్మెంట్స్ చూస్తుంటే. ఎందుకంటే సాగు చేసే ప్రతి రైతుకి rythu bharosa అందిస్తామని మొన్న జీవోలను విడుదల చేస్తూ ప్రభుత్వం జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ పథకాన్ని ప్రారంభించింది. సో కానీ కొన్ని దినపత్రికలలో ఇలాంటి స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి. భరోసా మెల్లమెల్లగా దశల వారీగా యాభై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలలో ఐదు వేల యాభై ఏడు కోట్ల రూపాయలు జమ చేసినట్లుగా, మరో పదమూడు లక్షల మందికి నాలుగు వేల కోట్ల మేర బిల్లులు పెండింగ్లో ఉంచినట్లుగా స్టేట్మెంట్ అయితే ఇచ్చారనమాట. మిగతా వారికి ఎలా? ప్రభుత్వం ఇంకా సుమారు పదమూడు లక్షల మంది రైతులకు దాదాపుగా నాలుగు వేల కోట్ల వరకు చెల్లించాల్సి ఉంది. ఖజానా నుంచి రెండు మూడు రోజులకోసారి వంద కోట్లకు పైగా నిధులు రైతుల ఖాతాలలో జమ చేస్తుండటంతో ఇప్పటివరకు ఎన్ని ఎకరాల విస్తీర్ణకు rythu bharosa నిధులు పడ్డాయనే సమాచారం అధికారుల వద్ద కూడా లేకపోవడం గమనార్హం అని చెప్పేసి చూసుకోవచ్చు అనమాట. కనీసం అధికారులకి కూడా ఎన్ని ఎకరాలకి జమ అవుతున్నాయి అనే సమాచారం కూడా తెలియట్లేదు అనేది సాక్షి దినపత్రికలో ఒక స్టేట్మెంట్ అయితే చూసుకోవచ్చు. సో మొత్తానికి ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటి అంటే, యాసంగిలో కోతలు మొదలైన తప్పని నిరక్ష అంటే పంటలు పూర్తవుతున్నా కూడా ఇప్పటివరకు rythu bharosa రాలేదు అనేది అయితే పూర్తి స్థాయి స్టేట్మెంటు. సో తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న నిజామాబాద్ సభలో ఇచ్చిన ఫైనల్ అప్డేట్ ఏంటి అంటే, rythu bharosa ఆలస్యంపై రైతులు మన్నించాలి అని చెప్పేసి ఇంకా రాని వాళ్ళకి త్వరలోనే జమ చేస్తామని అయితే పూర్తి స్థాయి స్టేట్మెంట్స్ అయితే అవుపిస్తున్నాయి. మనందరికీ తెలుసు, Telangana రాష్ట్రంలో జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ఈ పథకం ప్రారంభం అయితే ఫిబ్రవరి నెలలో మూడు ఎకరాల లోపు వాళ్ళకి ఇచ్చారు, మార్చి నెలలో నాలుగు ఎకరాల లోపు వాళ్ళకైతే ఇచ్చారు. ఇంకా ఐదు, ఆరు, పది ఎకరాలకు సంబంధించి పెండింగ్లో ఉన్నాయి, వాళ్ళకు కూడా జమ అయ్యే అవకాశాలు అయితే ఈ స్టేట్మెంట్ చూస్తుంటే అర్థమవుతున్నాయి. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో అందించే ప్రయత్నం చేస్తాను కాబట్టి మిస్ కావద్దనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.